హాయ్ హలో అండి, welcome to Veda agriculture YouTube channel. ఈరోజు మనము వంగ పంటలో వచ్చేటువంటి ప్రధాన సమస్యల గురించి తెలుసుకున్నట్టయితే, ఈ వంగ పంటలో ప్రధానంగా ఆశించేటువంటి పురుగులు తీసుకుంటే గన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు, పేనుబంక, పిండి నల్లి వంటి పురుగులు ఆశించడానికి అవకాశం ఉంటుందండి. సో వీటి నివారణ కొరకు మనము అసిపేట్ 75% SP అనేటువంటి మందును పిచికారీ చేసుకున్నట్టయితే గన ఈ వంగ పంటలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకను ఈజీగా నివారించుకోవచ్చండి. సో ఈ అసిపేట్ అనేటువంటి మందు సిస్టమిక్ అండ్ స్టమక్ యాక్షన్గా పనిచేస్తుందండి. సో ఈ అసిపేట్ మందుతో పాటు మనము ఏదైనా గ్రోత్ మందు అంటే అగ్రోమిన్ మ్యాక్స్, ఏరీస్ వారి ప్రోడక్ట్ అండి. సో ఈ అగ్రోమిన్ మ్యాక్స్ను వాడుకున్నట్లయితే కనుక మనకి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అన్ని మైక్రో న్యూట్రియంట్స్ లభిస్తాయి కాబట్టి సో ఇది మంచి గ్రోత్ పెరిగి ఆరోగ్యంగా రావడానికి, మన వంగ పంటను మంచిగా పెరగడానికి చాలా సహాయం చేస్తుందండి.